ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. జూలై 10వ తేదీ గురువారం నాడు thularasi వారికి ఒక స్త్రీ వల్ల దారుణమైన నిజం తెలుస్తుంది. మరి ఇంతకీ జూలై 10వ తేదీ గురువారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఏ స్త్రీ వల్ల మీకు ఒక పచ్చి నిజం తెలుస్తుంది, దానివల్ల మీరు ఎటువంటి ఆలోచనలు చేస్తారు, ఏ విధంగా ఆ యొక్క స్త్రీ వల్ల మీకు పచ్చి నిజం, దారుణమైన నిజం తెలుస్తుంది, అసలు ఆ స్త్రీ ఎవరో, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
రాబోయే రోజుల్లో మీకు జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీకు ప్రతికూలంగా ఉంటుందా లేదంటే అనుకూలంగా ఉంటుందా, గోచర ఫలితాలు ఎటువంటి సూచనలు చేస్తున్నాయి, జ్యోతిష పండితులు ఏమని చెప్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన జాతకులకు అధిపతి శుక్రుడు. అధిపతి అంటే గ్రహం అండి. ఆ విధంగా thularasi వారికి అధిపతిగా ఉన్నటువంటి గ్రహం శుక్రుడు. రాశి చక్రంలో అంటే మనకు ఉన్నటువంటి 12 రాశుల్లో కూడా thularasi అనేది 7వ రాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు మరియు విశాఖ 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందిన వారవుతారు. ఇకపోతే రాబోయే రోజుల్లో thularasi వారి జీవితంలో అనుకునే సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా thularasi వ్యక్తులు అనేక మార్పులను చూడబోతున్నారు. గ్రహాల సమాచారం కారణంగా ఊహించని మార్పులు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకునేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇక ఉద్యోగుల పరిస్థితి బాగానే ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు ఈ టైంలో మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ యొక్క టైంలో కాస్త జాగ్రత్తలు వహించండి. కొత్త ఉద్యోగానికి మీలో ఎవరైనా సరే మారాలి అని అనుకుంటే గనక ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే మీ యొక్క పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ సమయంలో ఉద్యోగస్తులకు మీ యొక్క కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలను తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా మీ జీవితంలో ఊహించినటువంటి మార్పులను, ఎన్నో రకాల చేంజెస్ను మీరు చూడబోతున్నారు. ఇకపోతే ఎవరైతే ఈ యొక్క రాశిలో నిరుద్యోగులు ఉంటారో వారు ఈ సమయంలో ఉద్యోగాలు సంపాదించేందుకు ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో అటువంటి వారికి అనుకూలంగా మీకు ప్రతిఫలాలు అయితే రాబోతూ ఉన్నాయండి. కాకపోతే గుర్తుపెట్టుకోండి thularasi వారు, మీరు ప్రయత్నం చేస్తేనే మీకు ఎటువంటి జాబ్ అయినా వస్తుంది. ఎలాంటి ప్రయత్నం చేయకుండా జాబ్ వచ్చేయాలంటే ఈ యొక్క రోజుల్లో అస్సలు అది సాధ్యం కానిది. మీ వంతు ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ఏ పని చేయాలన్నా కూడా. అయితే నిరుద్యోగులనే కదండి, మీరు ఏ పని చేయాలన్నా కూడా ఎటువంటి ఏదో ఒక రకంగా ప్రయత్నం అనేది ఉండాలి. ప్రయత్నం లేకుండా ఏ పని కూడా అసలు ఈ రోజుల్లో జరిగే విధంగా అసలు ఎక్కడా కూడా కనపడట్లేదండి. కాబట్టి thularasi జన్మించిన వ్యక్తులు తప్పకుండా మీరు మీ యొక్క ప్రయత్నాలు చేయాలని గుర్తుపెట్టుకోండి. లేదంటే రాబోయే రోజుల్లో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో అనుకునే మార్పులు అనేవి రాబోతూ ఉంటాయండి. ఇకపోతే thularasi వారి జీవితంలో ఈ యొక్క రాబోయే రోజుల్లో మీ జీవితం ఏ విధంగా ఉండబోతుందంటే, కష్టేఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులకు జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ అలా ఉండాలి ఇలా ఉండాలి అని రకరకాల ప్రయత్నాలు ప్లానింగ్స్ చేస్తూ అవన్నీ కూడా ఏ విధంగా అయితే మీరు అంటే ఒక ప్లానింగ్ ప్రకారం అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైన సమయం, అదేవిధంగా అదృష్టం మీ చెంతకు రాబోతూ ఉంది. మీ జీవితం అనేది పూర్తిగా మారుతుందంటున్నారు జ్యోతిష్య పండితులు. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎప్పుడు కూడా వారికి కష్టం వృధా కాకుండా చక్కటి ఫలితాలు రాబోయే రోజుల్లో రాబోతూ ఉన్నాయి. ఇకపోతే మీరు పడుతున్న కష్టానికి తగినటువంటి ప్రతిఫలం పొందుకోబోతున్నారు. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. కాకపోతే నిస్వార్థంగా కోరుకోవాలి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. మరింత ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు thularasi వారు. ఆర్థికంగా thularasi వారికి లాభాలు రాబోతున్నాయి. అది ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఇలా ఏ రకంగా చూసినా కూడా thularasi వారికి ఆదాయం పెరుగుతుంది. అన్నింటా మీకు ప్రాఫిట్స్ వస్తాయి. వ్యాపారపరంగా మీరు ఎంతో లాభాలను, చక్కటి ప్రాఫిట్స్ను అందుకుంటారు. ఒక గుడ్ విల్ని మీరు సంపాదించుకుంటారు. వ్యాపారపరంగా మీకు తిరుగులేని విజయాలు నమోదు చేస్తారు. వృత్తిపరంగా కూడా ఇన్కమ్ అనేది ఎక్కువగా జనరేట్ అవుతూ ఉంటుంది. దానివల్ల రాబోయే రోజుల్లో మీరు మరింత ధనవంతులు కాబోతున్నారు. ఇకపోతే కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఎవరికైతే భూములకి సంబంధించి ఇబ్బందులు ఎదురవుతున్నాయో వారికి ఖచ్చితంగా ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఎన్నో రకాలుగా ఫైనాన్షియల్గా లాభపడిపోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు కొంతమంది వ్యక్తులు ఈ సమయంలో చాలా అంటే చాలా హెల్ప్ చేయబోతున్నారండి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు చక్కగా సపోర్ట్ చేస్తారు. వారి యొక్క పూర్తి మద్దతు మీకు ఇస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లోని పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కటి క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు thularasi వారు. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారు. ఇక ఫ్యామిలీతో మీరు ఏమైనా టూర్లకు, పుణ్యక్షేత్ర సందర్శనకు వెళ్ళే అవకాశం కనబడుతుంది. ట్రావెలింగ్లో మీ విలువైన వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ యొక్క వాల్యుబుల్ థింగ్స్ను చాలా కేర్గా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. వారిచ్చే సలహాలు, సూచనలు పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా తూచి తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఇకపోతే జూలై 10వ తేదీ గురువారం thularasi వారికి ఒక స్త్రీ వల్ల దారుణమైన నిజం తెలుస్తుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఎవరికైతే మీలో thularasi వారు ఇల్లీగల్ అఫైర్స్ ఉంటాయో వారికి సంబంధించి గుర్తుపెట్టుకోండి thularasi వారు పురుషులు, మీకు ఎవరికైతే ఇల్లీగల్ అఫైర్ ఉంటుందో ఆ యొక్క స్త్రీ ఈ సమయంలో మీ యొక్క భార్యకు ఖచ్చితంగా జూలై 10వ తేదీన దారుణమైన అంటే మీకున్నటువంటి ఇల్లీగల్ అఫైర్ గురించి మీ యొక్క భార్యకు చెప్పడం జరుగుతుంది. అవునండి thularasi వారు, ఈ యొక్క thularasi వారికి మీ ఒక స్త్రీ వల్ల దారుణమైన నిజమంటే ఎవరైతే మీలో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంటారో మీకు సంబంధించినటువంటి ఆ స్త్రీ ఖచ్చితంగా ఈ సమయంలో మీకు మీ యొక్క భార్యకు మీ గురించి ఉన్నటువంటి ఏదైతే నిజం ఉంటుందో మీ మధ్య ఉన్నటువంటి రిలేషన్ గురించి ఖచ్చితంగా ఈ సమయంలో మీ భార్యకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి thularasi వారు మీకు సంబంధించిన ఈ యొక్క పచ్చి నిజాన్ని ఆ స్త్రీ మీ భార్యకు చెప్పడం వల్ల మీ మధ్య ఎప్పటిలాగానే అంటే కొన్నాళ్ళ నుంచి ఎవరికైతే మధ్య మధ్యలో మీకు గొడవలు జరుగుతూ వస్తూ ఉన్నాయో అటువంటి వారికి ఈ సమయంలో గొడవలన్నీ మరింత పెరుగుతాయన్నమాట. కాబట్టి thularasi వారు గుర్తుపెట్టుకుని మీ యొక్క భార్యను మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ మధ్య ఇదే ఎప్పటికైనా అయిపోయిందో అయిపోయిందని చెప్పుకొని మీరు ఇప్పటికీ మారి మీ యొక్క భార్యకు ఆ విషయాన్ని తెలియచేసి ఆమెను మీరు మీ వైపుకు మలుచుకోండి. అదేవిధంగా మీరు కూడా ఆ యొక్క స్త్రీతో ఇల్లీగల్ అఫైర్ని కంటిన్యూ చేయకుండా స్టాప్ చేసుకోండి. మీ జీవితం అనేది బాగుంటుంది. సో చూసారు కదా thularasi వారు జూలై 10వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.